హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్స్కి సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దివ్యాంగులు ఉన్నారో అలాంటి వారందరికీ కూడా మరి ప్రభుత్వం ఎవరికైతే సదరం సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్కి వెళ్ళి వచ్చి సదరం సర్టిఫికేట్లలో 40% కన్నా పర్సంటేజ్ తగ్గినటువంటి దివ్యాంగులందరికీ కూడా ప్రభుత్వం అయితే నోటీసులు జారీ చేసి వాళ్ళ పెన్షన్ రద్దు చేస్తున్నట్లు వాళ్లకు నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ నోటీసులు అందుకున్న దివ్యాంగులు ముఖ్యంగా వారు దివ్యాంగులైనా కానీ ఇక్కడ ప్రభుత్వం వాళ్ళ పెన్షన్ రద్దు చేయడం కూడా జరిగిందండి. చాలామందికి ఇలాంటిదే జరిగిందనమాట. మరి అటువంటి వాళ్ళంతా కూడా ప్రభుత్వానికి విన్నవించుకున్నారు, మేము అర్హులు అయి ఉండి కూడా దివ్యాంగుల పెన్షన్ మాకు రద్దు చేశారు అని చెప్పేసి వారు గవర్నమెంట్కి మళ్ళీ తిరిగి అర్జీ పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. మనకు జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారండి. ఎన్నికల్లో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల 6000 రూపాయల పెన్షన్, అదేవిధంగా ఎవరైతే తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా 15,000 రూపాయల పెన్షన్ ఇస్తాము అని చెప్పి అదేవిధంగా ఇవ్వడం కూడా జరిగిందండి. వీళ్ళల్లో చాలామంది అనర్హత ఉన్నారు అని చెప్పి గతంలో మరి డాక్టర్స్ చేత వెరిఫికేషన్స్ అవి చేయించి సదరం సర్టిఫికేట్లు తీసుకోమని చెప్పి కొత్తగా సదరం సర్టిఫికేట్లు తీసుకోమని చెప్పి పర్సంటేజ్ ఎక్కువ వేసుకున్నారు అని చెప్పి అటువంటి పెన్షన్లు మాత్రమే తొలగిస్తున్నాము, నిజంగా అర్హత ఉన్నటువంటి వారు ఎవరికీ కూడా పెన్షన్ అనేది రద్దు కాలేదని చెప్పి ప్రభుత్వం ఇక్కడ మరొకసారి స్పష్టమైతే చేసిందనమాట. అంటే ఎవరైతే మాకు అర్హత ఉండి కూడా పెన్షన్ రాలేదు అని చెప్పి మరి ఎవరైతే ధర్నాలు అవి చేస్తున్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఈ విధంగా చెప్పిందండి. మరి పూర్తిగా వెరిఫికేషన్ చేసిన తర్వాతే మరి ఈ యొక్క పెన్షన్స్ అనేవి రద్దు చేశాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇలా గందరగోళ పరిస్థితి అయితే నెలకొందండి ఈ యొక్క పెన్షన్స్ విషయంలో. ఇక ప్రభుత్వం పైన అందరూ కూడా దివ్యాంగులంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి ప్రభుత్వం పైన వాళ్ళు ఒత్తిడి అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా పెన్షన్ మాకు తిరిగి రావాలి అని చెప్పి మరి తిరిగి విన్నవించుకునే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న పెన్షన్ల పైన ఆయన కీలకమైన సమీక్షలు అయితే చేపట్టడం అయితే జరిగిందనమాట. నిన్నటి రోజున సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వాటిని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించడం జరిగిందండి. మరి ఎందుకు దివ్యాంగులకు పెన్షన్ అనేది రద్దయింది, నిజంగా దివ్యాంగులు ఉన్నా కూడా మరి పెన్షన్లు ఎందుకు రద్దు చేశారు, ఎందుకు వాళ్ళకు నోటీసులు వచ్చాయి, కారణాలు ఏమిటి అని చెప్పి వాటిపైన తీవ్రంగా మరి తొందరగా వాటిపైన సమీక్షలు అనేవి నిర్వహించి మళ్ళీ తిరిగి మరి అర్హులు ఎవరు అని చెప్పేసి ఒకసారి మళ్ళీ రీవెరిఫికేషన్ అనేది చేయాలి అని చెప్పి ఆయన సమీక్ష చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఎవరైతే పెన్షన్లు తీసుకుని ఇప్పటివరకు నోటీసులు పెన్షన్లు తీసుకుంటూ ఉన్న వారికి మీకు పెన్షన్ రద్దయిందని చెప్పి నోటీసులు తీసుకున్నారో వారందరికీ సంబంధించి ఒక శుభవార్తనైతే కూడా ఆయన తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పటికే పెన్షన్ రద్దయింది అని చెప్పేసి పెన్షన్ రద్దయిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసిందండి. మరి ఎవరు కూడా పెన్షన్ రద్దు, మీ ఎవరికి కూడా పెన్షన్ రద్దు చేయమని చెప్పి పెన్షన్లన్నీ కూడా యథావిధిగా పంపిణీ చేస్తాము అని చెప్పేసి ఇక్కడ ఆయన స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు సంబంధించి పెన్షన్ రద్దుకు నోటీసులు తీసుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, సెప్టెంబర్ 1వ తారీఖున వాళ్ళకి పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అనే విషయాలన్నీ ఈ రోజు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందామండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే దివ్యాంగులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నమాట ఈ యొక్క పెన్షన్ కోసం. మరి సోషల్ మీడియాలో కూడా రకరకాల వార్తలు వస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు కలెక్టరేట్ వద్దకు వెళ్ళి. మరి పెద్ద మొత్తంలో ఈ యొక్క దివ్యాంగులందరూ కూడా నష్టపోయిన దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ధర్నాలు చేస్తూ వారి వారి బాధలను విన్నవించుకుంటూ ఉన్నారు. సమస్య అనేది తొందరగా పరిష్కారం కావాలి అని చెప్పి వాళ్ళు అధికారులను వేడుకోవడం కూడా జరిగిందనమాట. మరి అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కీలక అప్డేట్స్, మరి అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారన్న విషయాల్ని ఈరోజు మీకు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఎవరికైతే పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తానండి. మరి ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో తప్పకుండా ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్త కొత్త పథకాల నోటిఫికేషన్ అనేది ఎప్పటికప్పుడు నేను మీకు అందజేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి వివరాలకి వెళ్ళిపోతే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులందరికీ కూడా ఒక శుభవార్త అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇప్పటి వరకు కూడా పెన్షన్ రద్దు అయినటువంటి నోటీసులు తీసుకున్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. తాత్కాలిక సదరం సర్టిఫికేట్లో ఉన్న వాళ్ళకు కూడా నోటీసులు అనేవి వెనక్కి తీసుకుని నెల నెల పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా మనం చూసుకుంటే అర్హత కలిగిన దివ్యాంగులకి ఇచ్చినటువంటి నోటీసులు అన్నీ కూడా వెనక్కి తీసుకోండి. అర్హులైన వారు ఎవరికి కూడా పెన్షన్ అనేది రద్దు కాకూడదు. పెన్షన్ పథకం పైన సమీక్షలో ఈ వ్యాఖ్యలు అయితే ఆయన చేయడం అయితే జరిగింది. తాత్కాలిక సదరం ధృవీకరణ ద్వారా ఎవరైతే మనకు దివ్యాంగుల అంటే 1 ఇయర్ వ్యాలిడిటీ అని ఉంటుందండి, అంటే టెంపరీ డిజేబిలిటీ 1 ఇయర్ అని ఉంటుంది. ఇలా ఉన్నటువంటి దివ్యాంగులకి అర్హత ఉండి కూడా ఆరోగ్య పెన్షన్లు, హెల్త్ పరంగా ఇష్యూస్ ఉండి ఆరోగ్యానికి సంబంధించి సమస్యలు, అలాగే ఏదో ఒక ఆరోగ్య సమస్యతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. ఇటువంటి పెన్షన్దారులకు ఎప్పటిలాగానే నెల నెల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం అయితే జరిగిందనమాట.
అంటే ఎప్పటి వరకు కూడా ఎవరి మీద అయితే అనుమానాలు ఉన్నాయో అలాంటి వారందరికీ కూడా పెన్షన్ అనేది రద్దు చేయడం జరిగిందనమాట. అంటే పెన్షన్ వెరిఫికేషన్ పూర్తయ్యే వరకు పెన్షన్ అనేది తాత్కాలికంగా ఆపివేయడం జరిగింది. అంటే వెరిఫికేషన్లో మీకు నిజంగా అర్హత ఉంటే తిరిగి మీ పెన్షన్ మీకు వెనక్కి వస్తుంది, లేకపోతే మీరు వెరిఫికేషన్ అంతా అయ్యే వరకు కూడా పెన్షన్ అనేది రాదు అని చెప్పేసి ఈ విధంగా పెన్షన్ అనేది నిలిపివేయడం అయితే జరిగిందనమాట. ఇలా పెన్షన్ నిలుపుదల చేసిన వారందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పి కలెక్టరేట్ ముందు మరి అధికారులకి అర్జీలు పెట్టుకోవడం జరిగిందండి. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అర్హులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పేసి వారందరికీ కూడా వెరిఫికేషన్ జరుగుతున్నప్పటికీ కూడా యథావిధిగా పెన్షన్స్ పంపిణీ అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ అనేది అందజేయాలి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులను మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించడం అయితే జరిగిందనమాట. అంటే మనకి ఎప్పట్లాగానే ఎవరికైతే ఏ కేటగిరీకి సంబంధించి పెన్షన్ తీసుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా మరి పెన్షన్ అనేది యథావిధిగా రావడం అయితే జరుగుతుంది. మరి దివ్యాంగులకు సంబంధించి పెన్షన్దారులు ఎక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదండి. సీఎం గారి దృష్టికి ఆల్రెడీ ఈ విషయం వెళ్ళింది. ఏం చెప్పారంటే ఎవరైనా సరే బాగుండి కాళ్ళు చేతులు శరీరంలో ఏ ప్రాబ్లం లేకుండా మనకు దివ్యాంగులు అని చెప్పి పెన్షన్లు పొందుతూ ఉంటున్నారో అలాంటి వారందరికీ మాత్రమే రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. అంటే అర్హత లేకపోయినా కానీ తప్పుడు ధృవీకరణ పత్రాలను తీసుకొచ్చి పెట్టి మరి ఎలాంటి వికలాంగత్వం లేకపోయినా కానీ వికలాంగత్వం ఉంది అని చెప్పి పెన్షన్ తీసుకునే వాళ్ళపైన మాత్రమే మా దృష్టి సారించాము, అలాంటి వారికి మాత్రమే పెన్షన్ రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసిందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు ఏ విధమైనటువంటి అప్డేట్స్ తీసుకొస్తూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఇచ్చే ఆదేశం అయితే జారీ చేసిందండి. అలాగే ఇప్పటికే నోటీసులు అందుకున్న వాళ్ళందరూ కూడా ఒకవేళ మీకు నిజంగా అర్హత ఉండి ఆల్రెడీ నోటీసులు తీసుకున్న వారు వారి దగ్గర నుంచి నోటీసులు మళ్ళీ వెనక్కి తీసుకోమని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఒకవేళ మీరు అర్జీ పెట్టుకున్నప్పటికీ కూడా వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఇప్పటికే నోటీసులు తీసుకున్న వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు మీ పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ప్రతి నెల కూడా కంటిన్యూగా మీకు పెన్షన్ అనేది ఇస్తారు. ఇక ఇదంతా పెన్షన్ అదేవిధంగా వితంతు పెన్షన్ కానీ ఒంటరి మహిళ పెన్షన్ వాళ్ళు తప్పి కొత్త పెన్షన్స్కి అవకాశం అయితే కల్పించబోతున్నారండి. ఇప్పటికే మనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,00,000 మంది మహిళలకు ఎవరికైతే భర్తకు పెన్షన్ వస్తూ ఆ భర్త చనిపోయి ఉంటే కనుక వారికి స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద వెంటనే పెన్షన్ అనేది మరి శాంక్షన్ చేయడం అయితే జరిగిందండి. వీరందరికీ కూడా పెన్షన్ అయితే 1,00,000 మంది దాకా దాదాపుగా పెన్షన్ అయితే ప్రతి నెల కూడా పంపిణీ చేస్తూ వస్తుంది గత 2-3 నెలల నుంచి. అదేవిధంగా మరి ఇలాగా పెన్షన్ పంపిణీ చేసే వాళ్ళ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది కానీ ఎలాంటి టెన్షన్ కానీ ఉండవలసిన అవసరం లేదు, వాళ్ళు కంటిన్యూగా పెన్షన్ వస్తుందని చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులకి సంబంధించి మరి వెరిఫికేషన్స్ అవి జరుగుతున్నాయో వారందరికీ కూడా వెరిఫికేషన్ జరిగినప్పటికీ కూడా పెన్షన్ అనేది యథావిధిగా ఇస్తారండి. మరి పెన్షన్లో డాక్టర్స్ చేత పరీక్షలు అవి చేయించి ఎవరికైతే నిజంగా అర్హత ఉందో అలాంటి వారికి కంటిన్యూ అవుతుంది. ఎవరికైతే అర్హత లేకుండా పెన్షన్ అనేది తీసుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీంతో పాటుగా మరి కొత్త పెన్షన్స్ మాట ఏమిటని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా అడుగుతూ ఉన్నారండి. అంటే మనకి 25 కేటగిరీలకు సంబంధించి AP లో కూటమి ప్రభుత్వం పెన్షన్స్ అనేవి అందిస్తూ ఉంది. దీనిలో ఎక్కువ శాతంగా 4000 రూపాయల పెన్షన్ ఉందండి. ఈ 4000 రూపాయల పెన్షన్ కింద మరి మనకి వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షను, ఒంటరి మహిళ పెన్షను, అదేవిధంగా చేనేత, డప్పు కళాకారులు, గీత కార్మికులు, ఇలాగ రకరకాల కేటగిరీలకి సంబంధించి మనకి 4000 రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ వస్తుంది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క 4000 రూపాయల పెన్షన్కి సంబంధించి కొత్త పెన్షన్స్ అనేవి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా మరి కొత్తగా అర్హత సాధించినటువంటి వారంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. దీంతో పాటుగా మరి దీనికి సంబంధించి అప్డేట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి, మరి మనకి కొత్త పెన్షన్స్ కోసం ఎప్పుడు అవకాశం కల్పిస్తారు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. దీంతో పాటుగా 50 సంవత్సరాల పెన్షన్ ప్రతి నెల కూడా 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా 4000 రూపాయల పెన్షన్ ఇస్తాము అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. మరి అలాంటి వారందరికీ కూడా 50 సంవత్సరాలు నిండిన వారందరూ కూడా ఈ యొక్క పెన్షన్స్ కోసం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అనేది ఎప్పుడెప్పుడు అమలవుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మొత్తానికి దీనికి సంబంధించి అధికారులతో చర్చా సమావేశాల అనంతరం దీనిపైన ఒక నిర్ణయం అయితే రాబోతుందండి. ఆల్రెడీ మరి మనకి గ్రీవెన్స్ ద్వారా అదేవిధంగా వాట్సాప్ ద్వారా అప్లై చేసుకోమని చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే మరి ఇంకా కొత్తగా పెన్షన్స్ కోసం కావాలి అనుకుంటున్నారో వారందరూ కూడా మీ గ్రామ వార్డు సచివాలయాలకు వద్దకు వెళ్ళి ఒక కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించింది AP లో కూటమి ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా మీరందరికీ కూడా ఎవరికైనా మరి యొక్క పథకానికి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పథకాలకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు వాట్సాప్ ద్వారా, గ్రీవెన్స్ ద్వారా అధికారులను అడిగి తెలుసుకోవచ్చండి. లేకపోతే మీరు మీ గ్రామ వార్డు సచివాలయాలకు వద్దకు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక మరి మీకు ఏ కేటగిరీ కింద పెన్షన్ కావాలో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్తే కనుక అక్కడ ఉన్న సచివాలయ ఉద్యోగస్తులు మీ చేత ఈ యొక్క పెన్షన్కి సంబంధించి అప్లై చేయించడం అయితే జరుగుతుందండి. తద్వారా మీకు పెన్షన్ అనేది మీ యొక్క మీరు అప్లై చేసిన దరఖాస్తులన్నీ కూడా పరిగణలోకి తీసుకొని వెరిఫికేషన్ అనేది చేసి వీలైతే సెప్టెంబర్ 1 నుంచి కూడా కొత్త పెన్షన్ పంపిణీ చేయాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్, మరి వృద్ధాప్య పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డులో మీకు ఖచ్చితంగా 60 సంవత్సరాలు నిండి ఉండాలండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా 2 passport size photos, income certificate, caste సర్టిఫికేట్తో apply చేసుకోవాలి. అలాగే వితంతు పెన్షన్ అయితే మీ భర్త చనిపోతే ఆయన యొక్క డెత్ సర్టిఫికేటు, అలాగే మీ యొక్క బ్యాంకు Account number, Aadhaar card, ration card, అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా యాడింగ్ అయి ఉండాలండి. దీంతో పాటుగా మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్టు మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ అనేది కూడా అడుగుతారనమాట. అది కూడా ఖచ్చితంగా ఉండాలి. దీంతోపాటు ఇంకా ఎవరైనా కనుక ఒంటరి మహిళ కానివ్వండి, దీంతోపాటు గీత కార్మికులు, చేనేత కార్మికులకు సంబంధించినటువంటి పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు వారి వారి కులాలకి సంబంధించిన సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, వీటితో మీరు అమలు చేసుకోవచ్చు అనమాట. వీటితో మీరు అప్లై చేసుకోవచ్చు అండి. ఇదండి పెన్షన్కి సంబంధించి latest updates. దీనిపైన మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు వీడియో రూపంలో అడగండి, నేను మీకు వెంటనే తెలియజేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. డ్రెస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.